Welcome back to our channel. తొలి ఏకాదశి సందర్భంగా మేము గారెలు చేసుకున్నాము. ఇప్పుడు మీకు ఒక స్టోరీ చెప్తాను. రావణుడు సీతను లంకకు ఎత్తుకొని పోయాడు. సీతను తిరిగి తీసుకొని వచ్చుటకు రావణునితో రాముడు యుద్ధం చేయాలని అనుకున్నాడు. అందుకోసం సముద్రంపై వారధిని నిర్మించమని వానర సైన్యాన్ని రాముడు ఆదేశించాడు. నలుడు నిర్మాణ కార్యక్రమంలో దిట్ట. అతనికి వానరులు రాళ్ళు, చెట్లు, గుట్టలను తెచ్చి ఇస్తున్నారు. ఆ సమయంలో ఒక ఉడత ఏ విధంగా సహాయం చేయబోయిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రాచీన సాహిత్యం పట్ల అభిరుచిని కల్పించడము, అడగకుండానే ఇతరులకు శక్తి మేరకు సహాయం చేయాలనే ఆలోచన కల్పించడము ఈ యొక్క స్టోరీ యొక్క ఉద్దేశము. ఇప్పుడు స్టోరీ చెప్దాం. సముద్రంపై వానరులు వారధి నిర్మిస్తున్న సమయంలో వానర భల్లూకాలు నలుని చేతికి రాళ్ళు, రప్పలు, కొండలు తెచ్చి ఇస్తూ ఉంటారు. నలుడు వాటిని తీసుకొని సేతువు నిర్మాణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఒక ఉడత తొందరగా సేతువు నిర్మాణం జరగాలని, అందుకోసం ఆ వీరులకు చేయూతనిస్తాను అంటూ శ్రీరాముని పాదపద్మాలను మనసులో నిలుపుకొని అతని ఎదురుగా నిర్మల భక్తితో సముద్రంలో మునిగి వచ్చి ఇసుకలో పొర్లి వెంటనే కట్టపైకి వచ్చి తన ఒంటికి అంటిన ఇసుకను రాలుస్తూ ఉంటుంది. మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి మునిగి ఇసుకను అంటించుకొని వారధిపై విదిలిస్తూ ఉంటుంది. భక్తితో ఉడత చేస్తున్న చిన్న సాయాన్ని శ్రీరాముడు చూసి లక్ష్మణుని పిలిచి, నాపై భక్తితో ఉడత సముద్ర జలాల్లో తడిసి ఇసుకనంటించుకొని రాళ్ల మధ్య విదిలుస్తూ ఉంది. బలవంతులైన వానరులు కొండలను, వృక్షాలను తెచ్చి వేస్తుంటే తానెంత, తన శక్తి ఎంత అని అనుకోకుండా ప్రేమతో సహాయం చేస్తున్నది చూసావా అని లక్ష్మణునితో రాముడు అంటాడు. అది విన్న లక్ష్మణుడు, నీ పాదాలను మనసులో నిలిపి భక్తితో గడ్డిపోచంత కొంచెం పని చేసినా అది కొండంత సమానము గొప్పది. భక్తే ప్రధానం కదా అన్నాడు. శ్రీరాముడు సంతోషించి సుగ్రీవునితో ఉడతను తన దగ్గర తీసుకొని రమ్మని చెప్తాడు. సుగ్రీవుడు ఉడతని తెచ్చి రామునికి ఇచ్చాడు. శ్రీరాముడు ఉడతను పలు విధాలుగా పొగిడి తన కుడి చేత దాని వీపుపై దువ్వాడు. ఉడత వీపుపై మూడు రేఖలు చూడడానికి ఆనందంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.